హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. Welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా అమ్మ అయితే వచ్చింది. మా అమ్మ అక్కడ మా పాపతో ఆడుకుంటుంది అనమాట. ఇదిగో షెల్ చూస్తాను వాళ్ళిద్దరు కలిసి. కృతికా ఇటు చూడు, ఏం చేస్తున్నావు? బొమ్మ చూస్తున్నా? మా అమ్మ అయితే ఇక ఆడిపిస్తుంది. వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. కృతిక పాప అయితే పొద్దంతా మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి ఉండే, ఇప్పుడైతే తీసుకొచ్చింది అనమాట. ఇదిగోండి చిట్టి చిలకమ్మ చూస్తాంది, మంచిగా కూర్చొని చూస్తా. కృతిక ఇటు చూడు, అక్క ఇటు పోయింది. ఇటు చూడు, హాయ్ చెప్పు నువ్వు. అటే తిరిగా ఇటు చూడు. మమ్మీ ఇటు చూడు, హాయ్ చెప్పు. హాయ్ అటే చూసి చెప్తాంది హాయ్ అయితే. ఇదిగోండి మంచిగా చూస్తుంది. మా అమ్మ అయితే పప్పడికాయ తెచ్చింది. అక్కడ మా పాప మా అమ్మ అయితే కుర్చీ మీద పెడితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది. ఇదిగో నేనైతే ఇక చపాతీలు చేసేసాను. మా ఆయన అయితే మిర్చీలు చేస్తున్నాడు. చపాతీ చేశాను, ఇంకా బెండకాయ కర్రీ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చపాతీలు అయితే కాల్చేటివి ఉన్నాయన్నమాట. చపాతీలు ఇంకా కాలవలేదు. ఇదిగోండి ఏం కనబడతలేదు కదా. బెండకాయ కర్రీ అయితే చేసేసాను. ఫ్రై అయితే చేయలేదు, మామూలు కర్రీ చేసేసాను అనమాట. ఇదైతే అన్నము, చపాతీలు కొంచెం చేశాను. ఇక చపాతీలు అయితే కాల్చేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక చపాతీలు కాలవడానికి పెనం అయితే పెట్టేశాను. మా పాపనైతే మా అమ్మ ఆడిపిస్తుంది మంచిగా. మా అమ్మ తోట అయితే మస్తు ఆడుకుంటుంది అనమాట. ఆయన అయితే గిరాకీ చేస్తాడు పాపం ఒక్కడే అటు ఇటు. మా చైత్ర పాప అయితే ఇంటికాడ లేదన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా లేదు. ఎందుకంటే ఇక మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయింది మా చైత్ర పాప అయితే. మా కృతిక పాప మంచిగా ఆడుకుంటుంది మా అమ్మ. ఆయిల్ అయితే అయిపోయింది. ఇక చపాతీల మీద వేయడానికి ఆయిల్ కావాలి కదా, ఆయిల్ అయితే తీసేసుకుంటుంది. పెనం అయితే వేడైపోయింది. ఇక చపాతీలు చేసేది నేను.
ఒకటి చిన్నది చేసిన చపాతి. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మా ఆయన తినడం వల్ల మొత్తుకుంటాడు ఆయిల్ ఎక్కువ వేసినామని. బెండకాయ ఫ్రై చేస్తా అంటే అద్దు కర్రీనే చేయి, ఫ్రై చేసి కర్రీ చేయకపోతే నేను తినా అన్నాడు. అందుకోసమే మామూలుగా కర్రీ చేసేసాను అనమాట. ఇది ఫ్రై లేదు ఏం లేదు, ఇట్లా కూడా మంచిగా ఉంటుంది. ఇక ఫ్రై చేస్తే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసమే మా ఆయన అయితే ఫ్రై వద్దు అన్నాడు. ఇదిగోండి ఇలా అయితే చపాతీలు చేసేసుకున్నాను నేను. మొత్తం చపాతీలు అయితే ఫస్ట్ అయితే లాటించి పెట్టుకున్నాను. లాటిస్తూ చేయడం అంటే చాలా కష్టం అవుతుంది. ఇక మా ఆయనకి అన్ని రెడీ చేసి ఇచ్చేసాను అనమాట. గిరాకీ అయితే ఆల్మోస్ట్ సగం గిరాకీ అయిపోయింది. ఈరోజు అయితే నేనేమి హెల్ప్ చేయలేదు, అక్కడ మా ఆయనే చూసుకుంటున్నాడు. ఇక నేను చపాతీలు చేస్తా అని చెప్తే సరే నువ్వు చేయపో, నేనైతే చూసుకుంటా అన్నాడు. ఇక సరే అని నేనైతే ఇక చేస్తున్నాను ఇవి. ఇట్లా అయితే మొత్తం ఇక చపాతీలు అయితే మంచిగా కాల్చేసుకుంటున్నాను. చపాతీలు అయితే చాలా మెత్తగా వస్తాయి. నేను లాటిచ్చేటప్పుడు కూడా చాలా సార్లు వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ఎలా చేస్తాను అనేది. ఇదిగోండి మా ఆయనకైతే మొత్తం మిర్చీలు అయిపోయాయి అనమాట. అయితే ఇద్దరు ముగ్గురు వచ్చారనమాట మా ఊరు వాళ్ళే. అయితే 100 రూపాయలు చేస్తావా అనేసరికి సరే చేస్తా అని ఇక చేస్తున్నారనమాట. 100 రూపాయలు అయితే ఎప్పుడైతే నేను మిర్చి అయితే కట్ చేసి ఇచ్చాను. కట్ చేసిన తర్వాత స్టఫింగ్ నింపేశాను. తర్వాత అయితే ఇక మా ఆయన చేస్తున్నాడు అనమాట. గాలి వీస్తుంది, కొంచెం గాలి వస్తుందన్నమాట. అంత నిన్నటంతా కాదు అని ఈ రోజు అయితే కొంచెం తక్కువ ఉంది. నిన్న అయితే చాలా ఘోరంగా వర్షము ప్లస్ గాలి కూడా వచ్చిందనమాట. కొంతమంది ఇవి కూడా కూలిపోయినాయి, ఇల్లు కూడా రేకులు అయి ఉంటాయి కదా అవి కూడా పోయినాయి అనమాట. రేకులు గాలికి, చెట్లు కూడా బాగా పడ్డాయి. మా షాప్ ముందు చెట్టు కూడా పడిపోయింది. ఇక మాకైతే ఈ మా రేకులు కూడా పోతాయని చాలా భయం అయింది నాకైతే. ఈ సమయానికి మా పిల్లలు కూడా ఇంట్లో లేకుండా మంచిగా అయింది అనుకున్నాను నేనైతే. ఇదిగోండి ఇలా అయితే కాల్ చేసుకుంటున్నాను నేను మంచిగా.
ఇకైతే అన్ని చపాతీలు కాల్ చేసుకుంటున్నాను. ఇక ఎక్కువైతే ఏం చేయలేదు, ఒక 8 చపాతీలు కరెక్ట్గా 8 చపాతీలు అయితే చేసేసాను. మనిషికి 2 2 అని. మా ఆయన అయితే చపాతీలు ఒకటి తింటాడు. మామిడి పండ్ల రసం కూడా చేసేస్తాను అనమాట. మా అమ్మ వచ్చింది కదా, మామిడి పండ్లు కూడా ఉన్నాయి. సమయానికి ఇక చపాతీలు చేసి రసం చేద్దామని అయితే చేస్తున్నాను చపాతీలు. అన్నం కూడా కొంచెం తక్కువ పెట్టాను అనమాట. మా కృతిక పాప పొద్దంతా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంది. ఇప్పుడైతే వచ్చింది, ఇక ఆటో మీద వచ్చేసారు. మా చైత్ర పాప లేకుంటే కొంచెం బోరు కొడుతుంది, కానీ కొంచెం మనశ్శాంతిగా ఉంది అనమాట. కొంచెం అల్లరి లేదు, లేకుంటే అల్లరి ఇద్దరు కలిసి అల్లరి ఫుల్ చేస్తూ ఉండే. ఇక నిన్న పోయింది అనమాట. మా మరిది వచ్చారు, మా మరిదితోటి పోయింది మా చైత్ర పాప అయితే. ఇక రేపు వస్తా అన్నది, ఫోన్ చేస్తే నేను మంచిగానే ఉన్నా, నేను రాను స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు అన్నది. మా కృతిక పాప మా చైత్ర పాప పోయేటప్పుడు అయితే ఫుల్ ఏడ్చింది అనమాట. ఇప్పుడైతే లైట్ గా వెదర్ కూల్ అయిపోయింది. పొద్దంతా చాలా ఎండ కొట్టింది, ప్లస్ ఉక్కపోత కూడా చాలా అనమాట. ఇప్పుడైతే ఇక 3, 3:30 అట్లా అయితే వెదర్ కూల్ అయిపోయింది మొత్తం. మబ్బు స్టార్ట్ అయిన మబ్బులు అయ్యాయి, మొత్తం మేఘాలు మబ్బులు మబ్బులు అయ్యాయి. ఇప్పుడైతే ఇక కొంచెం కూల్ కూల్ అయింది. ఇలా అయితే చపాతీలు చేసుకుంటున్నాను. ఈ చపాతీలు అయితే 2 పొరలు వెళ్తాయి అనమాట. నేను చాలా సార్లు చూపెట్టాను కదా, ఇది కొంచెం వేడిగా ఉంది, మీకు చూపెట్టాను. అలాగే నేనైతే ఎప్పుడు చేసినా 2 పొరలు చపాతీలు చేస్తాను. సింగిల్ గా ఒక 2 చేశాను అనమాట. సింగిల్ అయితే ఎందుకంటే పిండి ముద్ద సరిపోలేదు, అందుకోసమే ఒకటైతే సింగిల్ గా అయిపోయింది. మీకైతే నా చపాతీలు ఎలా ఉంటాయో చూపిస్తాను. అలాగే కొంచెం వేడిగా ఉన్నాయి, చూపెట్టలేకపోతున్నాను, లేకుంటే చూపెడుతుండే. చాలా సార్లు కూడా మీకు వీడియో తీసి చూపెట్టాను ఫ్రెండ్స్. అయిపోయినాయి అనమాట చపాతీలు అయితే కాలవడం అయిపోయినాయి. ఎక్కువ నల్లబడితే మా ఆయన అయితే తిన్నాడు, మచ్చలు మచ్చలు ఉన్నాయి నేను తినా అంటాడు. ఇప్పుడైతే ఇది పెనం వేడిగా ఉంది కదా, ఈ పెనం మీదనే కొబ్బరి పౌడర్, కొబ్బరి తురుముని అప్పుడే తురిమేసి పెట్టుకున్నాను. దీన్ని అయితే ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను, ఎందుకంటే దాంట్లో వేయడానికి. చూడండి ఇలా కాలిపోయిందో కొద్దిసేపటికే.
దీంట్లో అయితే తీసేసుకుంటున్నాను. లైట్గా ఫ్రై చేసేసుకున్నాను, ఎందుకంటే మామిడి పండ్ల రసంలో వేయడానికి అయితే ఇది లైట్గా ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం వేసిన కాలిపోయినట్టు అనిపించింది. ఇట్లా చేసి వేస్తే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చపాతీలు అయితే ఇదిగోండి అనమాట.
కొన్ని అయితే మిర్చీలు మిగిలినాయి ఈరోజు, కొన్ని అయితే మిర్చీలు మిగిలినాయి ఈరోజు. మొత్తం అయితే పిండి గిండి మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. కొన్ని అయితే మిగిలినాయి. మొత్తం అయితే క్లోజ్ చేస్తాము, టైం అయిపోయింది. మేమైతే తినేస్తాము, మాకు కూడా సరిపోతుంది ఇదంతా. ఎక్కువ లేవు, మొత్తం అయితే ఉన్నాయి కదా, కొన్ని అయితే ఉన్నాయి, తినేస్తాము. మళ్ళీ గిరే గిరేగా చూసుకుంటాము. ఇక మా పాప ఏం కావాలి బేటా? ఇటు చూడు, చూడు, ఇటు చూడవు, ఎట్లా తింటాను ఇగో.
ఇట్లా అయినా
తినాలనా?
ఇష్టం తినా, ఏమైతుంది తినేం ఫస్ట్. ఇది ప్లేట్ మంచిగా కూర్చొని తిను. మంచిగా ఇదిగో చేసిన ఇదైతే కూర్చో. ఇగో తింటది.
అరే కానీ తిను.
ఆమె అట్లానే తింటది. నాకు అద్దు, నాకున్నది పో. ఇగో ఇట్లా తింటాను. మంచిగా కూర్చో అని చెప్పు.
లే కూర్చోబెట్ట, లే కూర్చో, నా దగ్గర కూర్చో, నా దగ్గర కూర్చో.
మంచిగా ఉంటుందా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందు ఉంటాము. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.